ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శారద, భూమి, గగన్ ముగ్గురు వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే శారద, అమ్మ భూమి, ఇప్పుడు డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చేస్తే నువ్వు నిర్దోషివని కూడా రిలీజ్ అయిపోతావమ్మా, నువ్వు బయటికి వచ్చేస్తావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని శారద చెబుతూ ఉంటే, అవునంటే నేను కూడా అదే కోరుకుంటున్నాను, నేను నిర్దోషిగా బయటికి వచ్చేస్తాను ఆంటీ అని భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే చెర్రీ అక్కడికి రావడంతో, ఏమైందమ్మా చెర్రీ అని భూమి చాలా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ DNA reports head director Janardhan గారు ఉన్నారు కదా, ముందు అపూర్వ అత్తయ్య భయపెట్టేసి డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చేయమంటే ఒప్పుకోలేదు కదా, తర్వాత రౌడీలని పంపించి బెదిరించడంతో డిఎన్ఏ రిపోర్ట్స్ని చేంజ్ చేయడానికి అతను ఒప్పేసుకున్నాడు. డిఎన్ఏ రిపోర్ట్స్ ఇంకా అనుకూలంగా రావు, వ్యతిరేకంగా వస్తాయి. డిఎన్ఏ రిపోర్ట్స్ని అపూర్వ అత్తయ్య మార్చేసింది అని చెప్పడంతో, అవునా, అంటే ఇప్పుడు నేను నిర్దోషిగా బయటికి రానా అని భూమి ఏడుస్తూ ఉంటుంది. గగన్ ఇదంతా వింటూ ఉంటాడు. అప్పుడే అపూర్వ, నక్షత్ర కారు దిగి వస్తూ భూమి వైపుకు చాలా గర్వంగా చూస్తూ సంతోషపడుతూ కోర్టు లోపలికి వెళ్తూ ఉంటే భూమి వాళ్ళని చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా కూడా గమనిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏంటమ్మా భూమి, నీకు శిక్ష పడుతుందా అని శారద కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక కోర్టు స్టార్ట్ అవ్వటంతో భూమి బోన్లో నిల్చొని ఉంటుంది. జడ్జి గారి చేతికి జడ్జి గారు ఇదిగోండి భూమి డిఎన్ఏ రిపోర్ట్స్ అని ఒక కవర్ని అందించడంతో జడ్జి వాటిని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. గగన్ మాత్రం చాలా కోపంగా చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. శారద మాత్రం ఏడుస్తూ ఉంటుంది. భూమి మాత్రం అయ్యో ఇప్పుడు నాకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని బాధపడుతూ బోన్లో నిల్చుని ఉంటుంది. ఇక జడ్జ్ అయితే ఆ రిపోర్ట్స్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. మరి గగన్కి ఈ విషయం ముందే తెలిసి డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చేశాడా? భూమికి శిక్ష పడకుండా గగన్ ఏం చేస్తాడు అన్నది నెక్స్ట్ ఎపిసోడ్.